జ్ఞానం కలిగిన మానవుడు చివరికి ఏం చేస్తున్నాడంటే శాశ్వతాన్ని వదిలేసి అశాశ్వత అశాశ్వతాన్ని పట్టుకొని ఇది నమ్ముతున్నాం. ఆ నమ్మకము ఏమైంది? దేని మీద పెట్టాలా? అందుకే కదా జ్ఞానం ఇచ్చింది. ఇప్పుడు కాల్చేస్తే కాలిపోయేదాన్ని ఎందుకు పట్టుకోండవు? నరికేస్తే నరికి చంపబడేదాన్ని ఎందుకు పట్టుకోండవు? తడిస్తే తడిపోయే తడిసిపోయేదాన్ని ఎందుకు పట్టుకోండవు?
వాళ్ళకి ఎండిపోయేది.
ఇప్పుడు నువ్వెవరివి? నువ్వెవరివి అంటే నువ్వు తడవని వాడివి, నువ్వు నీకు మరణం లేని వాడివి, ఏమే కాల్చిన కాల్చ కాల్చబడని వాడివి, శాశ్వతమైన వస్తువు నువ్వు. శాశ్వతమైన వస్తువుగా ఉండి నువ్వు అశాశ్వతంలో కూడుకొని చలింపబడతా దీన్ని నమ్ముకుని ఉన్నావు. చలన అచలంగా ఉండేటువంటి వస్తువులో నుంచి నువ్వు బయలుదేరి వచ్చి ఈరోజు పూర్తిగా చలింపబడతాను. చలింపబడి ఇదే నమ్ముతున్నావు. మళ్ళీ ఇదే నమ్మినప్పుడు ఇదే నమ్మినప్పుడు ఇదే విశ్వసించినప్పుడు నిన్ను పుట్టించిన ఆ తల్లి తండ్రి ఎక్కడ? శాశ్వతంలో నుంచి నువ్వు ఇది శాశ్వతం అనుకున్నావు. నీకు నిన్నెవరు శా శాశ్వతమని జన్మించినారంటే తల్లి తండ్రి అని చెప్తున్నాము. మళ్ళీ వాళ్ళు ఎక్కడ? వాళ్ళు?